ఈ పిట్ట మాంసంతో ముసలితనం ఛాయలకు చెక్. చాలా మందికి చిన్న వయసులోనే ముసలితనం ఛాయలు వస్తుంటాయి. దీంతో వారంతా దిగాలు పడిపోతూ ఉంటారు. ఇలాంటి వారు చిన్నపాటి చిట్కాలు పాటిస్తే ఆ ఛాయల నుండి తప్పించుకోవచ్చు. ముఖ్యంగా కౌజు పిట్టల మాంసం ఆరగిస్తే చిన్నతనంలోనే ముసలితనం బారిన పడకుండా ఉండొచ్చు. అంతేనా, కౌజు పిట్ట మాంసంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు లేకపోలేదు. దగ్గు, ఆయాసంతో బాధపడేవారు కౌజు పిట్టల మాంసంతో ఆరగించినట్లయితే ఆ వ్యాధి నుండి బయటపడతారు. ముఖ్యంగా ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. క్షయ వ్యాధికి కూడా కౌజుపిట్ట మాంసం ఎంతో మంచిది. ప్రాణాంతకమైన గుండె జబ్బులు, high B P, arthritis, heart attack, cancer, జీర్ణ సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. ఈ పిట్ట మాంసంతో అలర్జీలకు కూడా చెక్ పెట్టొచ్చు. శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే ఈ మాంసం లేదా గుడ్లను వారానికి రెండు సార్లు ఆరగించవచ్చు. శరీరంలో విష పదార్థాలు, భారలోహాల్ని ఇవి బయటకు పంపించి వేస్తాయి. ముఖ్యంగా రక్తాన్ని శుద్ధి చేస్తాయి, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, రక్తపోటును తగ్గిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. కిడ్నీ, లివర్, గాలితిత్తుల్లో ఉన్న